హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ రెసిపీ ఏంటి అంటే తలకాయ కూర. మొన్న మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ శుక్రవారం దేవుడు చేసుకున్నారని ఆ వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అక్కడ ఈ తలకాయ కూర నేను వండాను, మేక కట్ చేసింది అది వండాను అనమాట. చాలా టేస్టీగా సింపుల్గా ఎవరైనా చేసుకోగలిగే రెసిపీ ఇది. అమ్మో చేయడానికి రాదు అనుకుంటారు చాలామంది. ఈ టిప్స్ ఇవన్నీ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా ఎవరైనా చేయగలుగుతారు. దీనికి ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోండి. మరీ ఎక్కువగా ఏమీ అవసరం లేదు, ఆల్రెడీ మటన్లో అందులో కొంచెం ఆయిలీగా ఉంటుంది కాబట్టి అవసరం లేదు. అది కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. మరీ ఎక్కువగా మసాలా అవసరం లేదు, నార్మల్గా ఫ్లేవర్ కోసం వేసుకుంటే సరిపోతుంది. 2 ఇలాచీ, 2 లవంగ, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 బగారాకు, అలాగే 1 టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిల్ని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అందులోనే ఒక చిన్న సైజు వరకు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన అంతా పోయేంత వరకు. ఇందులోనే ఒక గుప్పెడు వరకు పుదీనా ఆకులు వేసుకోవాలి. ఉంటే మెంతి కూర కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని నార్మల్గానే ముక్కలుగా కట్ చేసి పేస్ట్ చేసుకోవాలి. దీనివల్ల మనకి గ్రేవీ అనేది థిక్గా వస్తుంది, బాగుంటుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ తలకాయ కూర కాళ్ళు కూడా అందులోనే ఉన్నాయి. ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియా పౌడరు వేసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. తురుమైనా వేసుకోవచ్చు, మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు పసుపు వేసి పెట్టుకున్న ఈ తలకాయ కూర కాళ్ళు ఆ ముక్కల్ని అందులో వేసేసి ఆ మసాలా అంతా వీటికి పట్టేలాగా బాగా కలిపేయాలి. కలిపేసి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు వదిలేయాలి. తర్వాత అందులో కొద్దిగా వాటర్ లిక్విడ్ లాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు కారము, అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మీరు మీ కారము ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఇందులో మనము గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ వేస్తున్నాను పెద్ద గ్లాస్తో. మీరు మీకు కావలసినట్టుగా గ్రేవీకి సరిపడా మీరు వాటర్ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకొని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 8 whistles, 8 to 10 whistles వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. కంప్లీట్ ప్రెషర్ అంతా పోయిన తర్వాతే మూత తీసి చూసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది ఇది. ఇప్పుడు కర్రీ అయిపోయింది. మనకి బాయిల్ అయిందా లేదా చూసుకొని, అవ్వకపోతే మీరు ఇంకొంచెం విజిల్కి పెట్టుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్గా బాయిల్ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోయింది. Bye bye.